రాజు దశరథుడు తన భార్య కైకేయికి గతంలో రెండు బోనాలు ఇచ్చాడు. ఆమె వాటిని ఉపయోగించి భరతుడిని రాజుగా నియమించాలని, రాముడిని పద్నాలుగు సంవత్సరాల వనవాసానికి పంపించాలని కోరుతుంది. ఈ మాటలు విన్న దశరథుడు తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతాడు. తాను ఇచ్చిన మాటను తీరుస్తానని భావించినప్పటికీ తన ప్రియతమ కుమారుడు రాముడిని వనవాసానికి పంపాల్సిన బాధ్యతతో కుంగిపోతాడు. కైకేయి బోనాల గురించి రాముడికి తెలియజేసినప్పుడు రాముడు ప్రశాంతంగా వనవాసానికి సిద్ధమవుతాడు. తన తండ్రి ఇచ్చిన మాటను నిలబెట్టడం తన ధర్మమని ఆయన చెబుతాడు. కైకేయిని ప్రశాంతంగా తల్లిగా గౌరవించి తన తల్లి కౌసల్యకు భరోసా ఇస్తాడు. రాముడు సీతను వనవాసంలో ఒంటరిగా జీవించలేకపోతుందని చెబుతాడు. అయితే సీత తన స్థానాన్ని రాముని పక్కనే ఉండాలని, కష్టాలలోనూ సుఖాల్లోనూ అతనితోనే ఉండాలని నిశ్చయంతో అంటుంది. రాముడు చివరికి సీత కోరికను అంగీకరిస్తాడు. లక్ష్మణుడు రాముడి సేవలో ఉంటానని చెబుతాడు. అయోధ్యలో రాముడి లేనిదే జీవితం బోరుగా ఉంటుంది అని చెప్పి వనవాసంలో ఆయనతో పాటు ఉండేందుకు సిద్ధమవుతాడు. రాముడు, సీత, లక్ష్మణులు రథంపై అయోధ్యను విడిచి వెళ్తారు. ప్రజలు రాముడి వెనకాల నడుస్తూ కన్నీటి సాక్షిగా వీడ్కోలు పలుకుతారు. త్రిమూర్తులు గంగానది వద్దకు చేరుకుని ఒక దోణిని కోరుతారు. దోనివాడు రాముడి పవిత్రమైన పాదాలను చూసి భయంతో తొలుత దోణిని కదిలించడానికి సంశయిస్తాడు. రాముడు అతనికి భరోసా ఇచ్చి దాటతాడు. రాముడు, సీత, లక్ష్మణులు చిత్రకూట పర్వత ప్రాంతానికి చేరుకుని అక్కడ హర్మ్యాన్ని నిర్మిస్తారు. చుట్టుపక్కల ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ జీవిస్తారు. రాముడి దూరం తట్టుకోలేక రాజు దశరథుడు క్షీణించి మరణిస్తాడు. అయోధ్య మొత్తం విషాదంలో మునిగిపోతుంది. భరతుడు తన తల్లి కైకేయి తీరును తెలుసుకుని కోపంతో కైకేయిని ప్రశ్నిస్తాడు. తన అన్న రాముని తిరిగి తీసుకురావాలని నిర్ణయించుకుంటాడు. భరతుడు చిత్రకూటుకు చేరుకుని రాముడిని కలుసుకుంటాడు. రాజ్యానికి తిరిగి రావాలని అడుగుతాడు. రాముడు తన తండ్రి మాటను గౌరవించి తిరస్కరిస్తాడు. రాముడు తిరిగి రావడానికి నిరాకరించిన తర్వాత భరతుడు రాముడి పాదుకలను తీసుకుని అయోధ్యకు వెళ్తాడు. ఆయన పాదుకలను సింహాసనంపై ఉంచి వాటి పేరు మీద రాజ్యాన్ని పరిపాలిస్తాడు. రాముడు, సీత, లక్ష్మణులు చిత్రకూటు వదిలి దండకారణ్యానికి వెళ్తారు. వారు అనేక ఋషులను కలుసుకుని వారి ఆశీర్వాదాలను పొందుతారు. అగస్త్య ఋషి రాముడికి విశేష శస్త్రాస్త్రాలను బహుమతిగా ఇస్తాడు. ప్రత్యేకంగా వినాయకుని ఆశీర్వాదంతో దివ్యమైన విల్లును అందజేస్తాడు. రాముడు, సీత, లక్ష్మణులు గోదావరి నదికి సమీపంలో పంచవటి ప్రాంతంలో ఒక చిన్న ఆశ్రమాన్ని నిర్మిస్తారు. శూర్పణఖ, రావణుడి చెల్లెలు, పంచవటికి చేరుకుని రాముడిని చూస్తుంది.
అతనిని ఆకర్షించడానికి ప్రయత్నించి తనను వివాహం చేసుకోవాలని అడుగుతుంది. శూర్పణఖ సీతను హాని చేయడానికి ప్రయత్నించడంతో లక్ష్మణుడు కోపంతో ఆమె ముక్కు మరియు చెవులను కత్తిరిస్తాడు. తన దెబ్బలతో బాధపడుతూ శూర్పణఖ లంకకు వెళ్తుంది. తన అన్న రావణుని దగ్గర సీత యొక్క సౌందర్యాన్ని వివరిస్తూ తన అవమానాన్ని చెప్పుతుంది. రావణుడు తన సైన్యాన్ని సేకరించి మారీచుడితో కలిసి సీతను అపహరించడానికి పథకాన్ని రచిస్తాడు. మారీచుడు స్వర్ణమృగంగా మారి ఆశ్రమం వద్ద ప్రక్కన ఆడుకుంటూ కనిపిస్తాడు. సీత దానిని చూసి రాముని పట్టుకోవాలని అడుగుతుంది. రాముడు సీత కోరికను తీరుస్తానని హామీ ఇచ్చి స్వర్ణమృగం వెనుక అరణ్యంలోకి వెళ్తాడు. ఈ చర్య రావణుడి పన్నాగానికి కారణమవుతుంది. Please subscribe to our channel.